Praise the Lord. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీకు ఒక ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ దినము దేవుని యొక్క మాటలు మనం విందాం. 18వ కీర్తన 16వ వచనాన్ని మనం చదువుదాం. ఉన్నత స్థలము నుండి చేయి చాపి ఆయన నన్ను పట్టుకొనెను, నన్ను పట్టుకొని మహాజలరాశుల నుండి నన్ను తీసెను. ప్రియులారా చూడండి, ఈ మాటలు మనం గమనించినట్లయితే 34వ అధ్యాయము 19వ వచనాన్ని మనం గమనించినట్లయితే నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు అంటున్నాడు అనమాట. ఇది మాత్రమే కాకుండా 69వ కీర్తన మొదటి వచనాన్ని మనం గమనించినట్లయితే, దేవా, జలములు నా ప్రాణం మీద పొర్లుచున్నది, నన్ను రక్షించుము, అగాధ జలములో నేను దిగబడి ఉన్నాను, వరదలు నన్ను ముంచివేయుచున్నవి. పిల్లల యొక్క మాటలు మనం గమనించినట్లయితే దావీదు తన జీవితంలోనే ఎన్నో శ్రమలు గుండా ప్రయాణిస్తూ వచ్చాడు, ఎన్నో బాధలు గుండా ప్రయాణిస్తూ వచ్చాడు. దేవుణ్ణే తన జీవితానికి ఒక యజమానుడిగా పెట్టుకున్నాడు. ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ఉన్నత స్థలంలో నుండి ఆయన చేయి చాపి నన్ను పట్టుకున్నాడు అంటున్నాడు అనమాట. మహాజలరాశుల నుండి ఆయన నన్ను తీసెను అంటున్నాడు అనమాట. జలరాశులు అంటే చూడండి, ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు అలాంటి క్లిష్టకరమైనటువంటి పరిస్థితుల నుండి దావీదును దేవుడు తన దక్షిణ హస్తాన్ని చాపి బయటికి తీసుకుని వచ్చినట్లుగా దేవుని యొక్క వాక్యం చెప్తూ ఉంది బిడ్డలారా. అంత మాత్రమే కాకుండా ఆయన అంటున్నాడు, నీతిమంతునికి ఈ లోకంలో ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి, ఎన్నో బాధలు వస్తూ ఉంటాయి, ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కనుక నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు అంటున్నాడు అనమాట. ఎవరైతే నీతిగా జీవించాలని కోరుకుంటున్నారో, ఎవరైతే నీతిగా బ్రతకాలని కోరుకుంటున్నారో, ఎవరైతే యథార్థంగా దేవుళ్ళో ఉండాలని కోరుకుంటారో అలాంటి వారికి ఈ లోకంలో భయంకరమైనటువంటి శ్రమలు, బాధలు, నిందలు, అవమానాలు ఎదురవుతూ ఉంటాయి. పిల్లలు ఆయన అంటూ ఉన్నాడు, నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు అంటున్నాడు. అవి నన్ను ముంచేసే ప్రభు అంటున్నాడు అనమాట. అంటే తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఆయన దేవునికి విన్నవిస్తూ ఉన్నాడు, బిడ్డ నా వల్ల కావట్లేదు ప్రభా, శ్రమలలో నేను కూరుకుపోతున్నాను ప్రభా, ఈ అగాధ జలముల్లో నేను దిగబడిపోయాను ప్రభా, బయటికి రాలేకపోతున్నాను ప్రభా, కనుక దయచేసి నన్ను ఈ వరదల్లో నన్ను ముంచేస్తా ఉన్నాయి ప్రభా, ఈ బాధలు నన్ను ముంచేస్తా ఉన్నాయి ప్రభా, ఈ శ్రమలు నన్ను ముంచేస్తా ఉన్నాయి ప్రభా, ఈ కష్టాల వలయంలో నేను చిక్కుకొని ఉంటున్నాను ప్రభా, నేను బయటికి రాలేకపోతున్నాను ప్రభా దయచేసి నన్ను కనికరించండి ప్రభు అని చెప్పి దావీదు తన గోడంతా కూడా దేవునితో చెప్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఏ పరిస్థితిలో నువ్వు ఈ మాటలు వింటూ ఉన్నావు? కుటుంబంలోని నీ యొక్క కుటుంబంలోని ఆర్థికపరమైన ఇబ్బందులతో బాధపడుతూ ఒకవేళ నువ్వు కూడా దావీదులాగా కేకలేస్తా ఉన్నావేమో, దేవా ఈ అగాధ జలం నన్ను ముంచేస్తా ఉన్నాయి ప్రభు అంటూ ఉన్నావేమో, ఈ సమస్య నన్ను ముంచేస్తా ఉన్నాయి ప్రభా, ఈ అప్పుల ఊబుల నుంచి నేను బయటికి రాలేకపోతున్నాను ప్రభా, ఈ అనారోగ్యం నుంచి నేను బయటికి రాలేకపోతున్నాను ప్రభా, ఈ బాధలు కష్టాలు నన్ను ముంచేస్తా ఉన్నాయి ప్రభా, అయ్యా నా వల్ల కావట్లేదు ప్రభా, నేను కృంగిపోతున్నాను అయ్యా, నేను నలిగిపోతున్నాను ప్రభా, నేను దిగజారిపోతున్నాను, నేను విసిగిపోతున్నాను ప్రభా, ఏడుపే నాకు తక్కువైంది ప్రభా అని చెప్పి ఒకవేళ నువ్వు కూడా అలసిపోయినటువంటి వ్యక్తిగా ఉండి నువ్వు కూడా దావీదులాగా మొరపెడుతూ ఉన్నావేమో దేవుని బిడ్డలారా, ఆయన అంటూ ఉన్నాడు, నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు అంటున్నాడు బిడ్డలారా. అంత మాత్రమే కాకుండా మత్తయి సువార్త 8వ అధ్యాయం 23, 24 వచనాల్లో మనం గమనించినట్లయితే ఆయన దోణి మీద ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఆయనతో పాటు కొంతమంది శిష్యులు కూడా దోణిలో ఉంటూ ఉన్నారు. ఆయన సముద్రం మీద వారు ప్రయాణిస్తూ ఉన్నప్పుడు సడన్ గా సముద్రం మీద ఒక తుఫాన్ రేగి ఆ సముద్రం ఏం చేస్తా ఉంది, అలల చేత కప్పబడుతూ ఉన్నది అనమాట. ఎన్నో అలలు వస్తూ ఉన్నాయి. ఆ యొక్క సముద్రం అంతా ఉప్పొంగిపోతూ ఉంది. అక్కడున్నటువంటి శిష్యులు అల్లాడుతూ ఉన్నారు, అయ్యో ప్రభా, ఈ నావ మునిగిపోతూ ఉంది, ఈ దోణి మునిగిపోతూ ఉంది నీళ్లతోనే, నువ్వు అలాగా ఉన్నావు ప్రభా, మరి మా వల్ల కావట్లేదు ప్రభా, మేము నశించిపోతున్నాము ప్రభా. అప్పుడు అంటూ ఉన్నాడు ఆయన. చూడండి, శిష్యులు ఆయన యొద్దకు వచ్చి మమ్మల్ని రక్షించమని చెప్పి ఆయన లేపారంట. చూడండి, ఆయన అంటూ ఉన్నాడు, ప్రభా మేము నశించిపోతున్నాం, మేము నశించిపోతున్నాం ప్రభా, నువ్వు వచ్చి ఈ యొక్క గాలిని సముద్రాన్ని అణచివే ప్రభా, ఆపే ప్రభా అని చెప్పి ఆ పరిస్థితుల్లో వాళ్ళు దేవునికి మొరపెడుతూ ఉన్నారు బిడ్డలారా. ఆయన ప్రక్కనే ఉన్నారు, ఆయనతోనే వాళ్ళు ఉన్నారు. కానీ అయినా సరే వాళ్ళు ఏంటంటే ఆ దోనంతా కూడా అలల చేత కొట్టబడుచున్నందున వాళ్ళు భయకంపితులు అయిపోతున్నారు. ఈ వర్షంలోనే మేము చచ్చిపోతామేమో, ఈ గాలి తుఫాన్లో చచ్చిపోతామేమో, ఈ శ్రమలో మేము మునిగిపోతామేమో, ఈ బాధాకరమైనటువంటి పరిస్థితిలో ఈ జలరాశుల్లో మేము మునిగిపోతామేమో అని చెప్పేసి వారు ఆయన దగ్గరకు వచ్చి ఆయన మాట్లాడుతూ ఉన్నారు బిడ్డలారా. ఆయన అంటూ ఉన్నాడు, ఆయన లేపిరి. అందుకు ఆయన అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారు అని చెప్పి గాలిని సముద్రమును గద్దింపగా అవి మిక్కిలి నిమ్మళమాయెను. చూసారా, ఎప్పుడైతే వారు శిష్యులు ఆయన యొద్దకు వచ్చి ప్రభా మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా అని అడిగినప్పుడు ఆయన అంటూ ఉన్నాడు, అల్ప విశ్వాసులారా మీరు ఎందుకు భయపడుతున్నారు అని చెప్పి ఆయన లేచి గాలిని సముద్రాన్ని గద్దించినప్పుడు అవి వెంటనే లోబడిపోయాయంట. పిల్లలు చూడండి, ఈరోజు నీ జీవితంలో కూడా ఈ గాలి చేత, మరి అలల చేత నువ్వు కట్టబడినటువంటి పరిస్థితిలో ఉన్నావేమో, ఆర్థిక పరిస్థితుల చేత నువ్వు కట్టబడుతూ ఉన్నావేమో, అనారోగ్యం చేత నువ్వు కట్టబడుతూ ఉన్నావేమో, మనుషులు అనేటువంటి మాటల చేత నువ్వు కట్టబడుతూ ఉన్నావేమో, పిల్లల చేత, భర్త చేత, భార్య చేత, అయిన వారి చేత, కాని వారి చేత, మరి ఎన్నో రకాలైనటువంటి మనుషులందరి చేత నువ్వు కూడా అనేకమైనటువంటి దెబ్బల చేత కృంగిపోయి ఉన్నావేమో. దేవుని బిడ్డలారా, అలసిపోయినటువంటి వ్యక్తిగా ఉన్నావేమో. మేము నశించిపోతున్నాము ప్రభా, నా వల్ల కావట్లేదు ప్రభా, ఈ భరించడం నా వల్ల కావట్లేదు, ఈ నిందలు నా వల్ల నేను మోయలేకపోతున్నాను ప్రభా, ఈ శ్రమలు నా వల్ల కావట్లేదు ప్రభా అని భయపడుతూ ఉన్నావేమో. ఆయన అంటూ ఉన్నాడు, అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుతున్నారు అంటున్నాడు అనమాట. ఆ రోజు వారిని గద్దించిన దేవుడు నిన్ను కూడా ఈరోజు గద్దిస్తూ ఉన్నాడు. ఎందుకు భయపడుతున్నావు, ధైర్యంగా ఉండు అని చెప్పి నీకు ఆయన ధైర్యాన్ని ఇస్తూ ఉన్నాడు, నీకు ఆయన భరోసా ఇస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డ, ఈ రోజు నుంచి దేవుని వైపు చూడు. నీ కుటుంబాన్ని ఏదైతే పరిస్థితులు నిన్ను వెంటాడుతూ ఉన్నాయో ఆ పరిస్థితులన్నిటి నుండి కూడా ఆయన నాకు జయాన్ని కలుగ చేస్తాడు. నా పరిస్థితుల నుండి దేవుడు నాకు విడుదలిస్తాడు. నాకు జీవితంలో దేవుడి కార్యాలు చేస్తాడు. ఆ రోజు గాలిని తుఫాను గద్దించిన దేవుడు నా కుటుంబాన్ని కూడా వెంటాడుతున్నటువంటి పరిస్థితులన్నిటి నుండి ఆయన గద్దిస్తాడు అని చెప్పి దేవుని వైపు చూస్తూ నువ్వు ధైర్యంగా బ్రతికినట్లయితే నీ జీవితంలో ఆయన కార్యాలు చేసి, నీ విషయంలో ఆయన మేలు చేసి అనేకులు ఎదుట ఊరేగింపు చేస్తాడు. ఆయన నమ్మకంగా ఉండు, దేవుని వైపు చూడు, దేవుని మాట నమ్ము, విశ్వాసంతో బ్రతుకు. దేవుడు నీ జీవితంలో తప్పక కార్యం చేస్తాడు. దేవుడు ఇటు మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కనికరం కలిగిన మా తండ్రి, నమ్మకమైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ యొక్క ఉదయకాల వేళ ప్రభా, నీ బిడ్డలు ఎవరైతే నాయన బరువెక్కిన మనసుతో ఉండి ప్రభా నీ మాటలు వింటూ ఉన్నారు, అలల చేత కొట్టబడి ఆ దోణి మునిగిపోతూ ఉన్నప్పుడు ప్రభా, ఆ రోజు గాలిని సముద్రాన్ని ఏ రీతిగా గద్దించావు, ఈరోజు వారి కుటుంబాలను వారిని వెంటాడుతున్నటువంటి ఈ గాలి సముద్రం అలల చేత ఏ విధంగా వారి దోణి కూడా మునిగిపోతూ ఉన్నట్లయితే ప్రభా, ఆ రోజు నాయన ఏ విధంగా నువ్వు గద్దించి నిమ్మళపరిచావో వారి కుటుంబాలకు పట్టినటువంటి పరిస్థితులన్నిటి నుండి విడిపించమని వేడుకొంచున్నాను. వారి హృదయాలకు సమాధానాన్ని కలుగచేయమని, వారిని మీ జీవితంలో మీరు కార్యాలు చేయమని వేడుకొంచున్నాను. ఆ పరిస్థితులన్నిటి నుండి విడిపించమని వేడుకొంచున్నాను. ఆ గాలిని గద్దించమని వేడుకొంచున్నాను. ఆ తుఫాన్లను మీరు అణిచివేయమని వేడుకొంచున్నాను. వారికి ఉన్న పరిస్థితులన్నిటి నుండి విడిపించమని వేడుకొంచున్నాను. మీరు నిమ్మళపరచండి ప్రభా, కృపతో నింపండి ప్రభా, నీకు వందనాలు. ధైర్యపరచండి ప్రభా, నీకు వందనాలు. నీ మాటలు వారి హృదయంలో అయ్యా భద్రపరచమని వేడుకొంచున్నాను. ఈ మాటలు విన్న వారందరినీ దీవించండి. నీ కృపతో కనికరం చేత నింపి బాగు చేసి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నాను. యేసు నామాన్ని బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.
ప్రియులారా, ఈ మాటలు మీకు మేలుకరంగా ప్రయోజనకరంగా ఉన్నట్లయితే మీరు అనేకులకు ఈ యొక్క దేవుని మాటలు తెలియచేయండి. మా యొక్క ఛానల్లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించును గాక. ఆమేన్.